అందరికీ నమస్కారం. ఈరోజు ఢిల్లీలో కూడా చంద్రబాబు నాయుడు పర్యటన కూడా బీజేపీకి లాభపడింది. బీజేపీ లాభపడడానికి చంద్రబాబు నాయుడు ప్రచారానికి సంబంధం ఏంటని మీరు అనుకోవచ్చు. ఢిల్లీలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరూ కూడా కాసంత ఉత్సాహం చూపించారు. అయితే చంద్రబాబు నాయుడికి రాజనీతి లేదు, ఇది గుర్తుంచుకోండి. చంద్రబాబు నాయుడికి రాజనీతి లేదు. మనిషికి నోట్లో 32 పళ్ళు ఉంటాయి కదా, అలాగే ఆ 32 పళ్ళుతో చంద్రబాబు నాయుడు గారికి 32 నాలుకలు ఉంటాయి అన్నమాట. ఒక నాలుక గట్ట కాదు, మనందరికి ఒక నాలుకే 32 పళ్ళు. ఆయనకు అలా లేదు, 32 పళ్ళుతో పాటు 32 నాలుకలు ఉన్నటువంటి వ్యక్తి. ఆయనకి రాజనీతి అంటూ ఎంత పిసరు కూడా ఉండదు, ఆలోచన అంతకన్నా ఉండదు. ఏ క్షణంకి ఎప్పుడు ఏది లాభం అనుకుంటే అది ఆ లాభాన్ని సమకూర్చుకోవడానికి, లబ్ధి పొందుకోవడానికే తప్పితే కానీ అవసరం కోసం ఎన్ని రకాలు మాట్లాడుతాడో అవసరం తీరాక అంతే రకంగా అంతే దీనిగా తప్పుకోగల సామర్థ్యం ఉన్నటువంటి గొప్ప అనుభవశాలి. అదేనమాట ఆయన అనుభవం. అక్కడ ఇదే కేజ్రీవాల్ చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసేటప్పుడు చాలా మద్దతు ఇచ్చారు. మద్దతు ఇచ్చి అన్యాయమైన ఎలుగెత్తి చాటాడు. ఈరోజు ఢిల్లీ వెళ్ళి ఎన్నికల ప్రచారంలో కేజ్రీవాల్ నాయకత్వంలో అధికారంలో ఈ రెండుసార్లు ఈ 10 ఏళ్ళలో కూడా ఢిల్లీ అంతా కంపు కొట్టుతుంది, చెత్తతో నిండి ఉంది. బీజేపీ అధికారంలోకి వస్తే చెత్తనంతా ఊడ్చేసి మరి స్వచ్ఛ భారతే అనేటువంటి కార్యక్రమం చేపడుతుంది అని చెప్పి అభివృద్ధి జరుపుతుంది ఢిల్లీలో అని చెప్పేసి అనేక రకాలైనటువంటి ఈ 32 నాలుకలతో ఎన్ని రకాల మాయ మాటలు చెప్పాలో అన్ని మాయ మాటలు అక్కడ ఓటర్లకు అందరికి కూడా బోధించి వచ్చారు. అంతే, నేనైతే ఖచ్చితంగా చెప్తాను బాబు, నిజం, నీకు 32 నాలుకలు ఉన్నాయి కాబట్టే నీవిచ్చిన ప్రతి వాగ్దానం నుంచి, ప్రతి అంశం నుంచి చాలా సున్నితంగాను సున్నితంగాను పక్కకు తప్పుకుంటున్నా ఉన్నావు. ఇప్పుడు ప్రజల మీద నెట్టేస్తాను. చాలా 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 నేను ప్రజలు ఈ లాస్ట్ టైంలో దాదాపు 75-80 సంవత్సరాల వయసులో నీకు మాటకు విలువ లేదు, మాటకి కమిట్మెంట్ లేదు, కట్టుబాటు లేదు, క్రమశిక్షణ లేదు. అయినప్పటికీ కూడా ప్రజలు నీ మాయ మాటలకు పడిపోతూ ఉన్నారు ప్రతిసారి కూడా. ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, ఎంతమందిని మోసం చేసావు. ఒకవైపు నిరుద్యోగ యువత యువకులు మోసం చేసావు, విద్యార్థులు మోసం చేసావు, మహిళలు మోసం చేసావు, రైతులు మోసం చేసావు, ఒకటా రెండా ఇన్ని రకాల మోసాలు చేసినట్టు నీవు ఈ రాష్ట్రంలో అలాగ పరిగెడుతుంది నీ మాట. ఎందుకంటే నీకు 36 నాలుకలు ఉన్నాయి కాబట్టి నీ మాట అలా కొనసాగుతుంది కాబట్టి ప్రజ.